రెండు కోణాలు ఉంటుంది.
హ్మ్.
నిజాయితీగా చేస్తే కనుక హైదరాబాద్లో వన్ థర్డ్ కూల్చేయచ్చు, వన్ థర్డ్ కూల్చేయచ్చు హైదరాబాద్, నో డౌట్, నిజాయితీగా చేస్తే.
హ్మ్. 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 హ్మ్.
అదే కనుక లేకపోతే ఇప్పుడు ఇది చేశాక కొన్ని వేల కోట్ల రూపాయలు చేతులు మారుతాయి.
హుహు.
రియల్ ఎస్టేట్ వాళ్ళు అందరూ డబ్బులు వేసుకుని, చందాలు వేసుకుని, బాబు ఈ డబ్బులు తీసుకుని మమ్మల్ని వదిలేరా నాయనా అని అడగాలి.
హ్మ్. అవునా? హ్మ్.
అప్పుడు వదిలేయాలి.
హ్మ్. హ్మ్.
దానికి పాపం ఆయన రంగనాథ్ గారిని ముందు పెట్టి నడిపించినట్టు అవుతుంది.
అవును. అవును.
అది ఎంతవరకు కరెక్టు, ఏం జరుగుతుంది?
హ్మ్. హ్మ్.
ఇంకోటి మతపరమైన భయపడిపోతే సలకం చెరువులు ఇట్లాంటి కరెక్ట్ కాదు కదా, అప్పుడు ఒక నెగిటివ్ కూడా వస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
మీకు రోడ్ల విస్తరణ లాంటివి చేశాక అధికారంలోకి వచ్చిన వాళ్ళు తక్కువ.
హ్మ్. హ్మ్.
ఇది పెద్ద ఇష్యూ.
హ్మ్.
తెలుగుదేశం పార్టీ హయాంలో 95 2004 మధ్యలో బెజవాడ బందర్ రోడ్డు, ఏలూరు రోడ్డు ఇవన్నీ విస్తరణ, గాంధీనగర్ అన్నీ చేసుకొచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చాలా సీరియస్గా ఎఫర్ట్ పెట్టుకొచ్చారు.
హ్మ్.
ఆ తర్వాత 2004 2009లో ఓడిపోయింది.
హ్మ్. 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 హ్మ్.
అట్లాగా అంటే రోడ్డు వెడల్పు చక్కగా వచ్చింది, బందర్ రోడ్డు, ఏలూరు రోడ్డు.
హ్మ్. హ్మ్.
ఇవాళ అనుభవిస్తున్నారంటే ఆ రోడ్డు విస్తరణ.
హ్మ్.
తీరా చూస్తే నష్టపోయిన వాడు వ్యతిరేకంగా ఓటేశాడు, రోడ్డు మీద వెళ్తున్నాడు ఎవడు పట్టించుకోలే.
హ్మ్. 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 అవును.
ఇప్పుడు అక్కడైనా సమస్య అదే ఉంటుంది.
హ్మ్.
రాజకీయంగా కాదు, మేబీ ఫైనాన్షియల్గా ఒక పర్మనెంట్ ప్యాకేజీలు అయ్యో అప్పుడు కేసీఆర్కి ఇచ్చేసారు మాకేంటి అన్నటువంటి రూట్లో సాగుతూ ఉండొచ్చు.
హ్మ్. హ్మ్. ఇదే సేమ్ కమింగ్ టు ఆంధ్రప్రదేశ్. చెరువులు మింగేసిన మహానుభావులు, కాలువలు కప్పెట్టేసిన పెద్ద మనుషులు ఆంధ్రప్రదేశ్లో ఉండరా? అందుకేనైనా గంటా శ్రీనివాసరావు గారు నిన్న నారాయణ గారు గారిని మాట్లాడిన నిజంగా హైడ్రా లాంటిది ఇక్కడికి వస్తుందా, తీసుకొస్తారా?
దమ్ము.